Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కళ్యాణ్ కావ్య కావాలని ధాన్యలక్ష్మి వినాలని కావ్య ఆఫీస్కి వెళ్తుందని మాట్లాడుకుంటారు. ఇక అప్పుడే ధాన్యలక్ష్మి, ఏంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళేది? నా కొడుకుని ఇంట్లో ఉంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళి రాజ్యాలు వెళ్ళాలని చూస్తున్నావా? ఉండు నీ సంగతి చెప్తా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగానే, పదండి వదిన మనం కూడా లోపలికి వెళ్దాం అని కళ్యాణ్ అంటే, నాకు భయంగా ఉంది కవిగారు అని అంటే, ఏం కాదు వదిన, మీరేం టెన్షన్ పడకండి, పదండి ముందు అని చెప్పి కావ్యం తీసుకొని లోపలికి వస్తాడు కళ్యాణ్. ఇంతలో బ్రేక్ఫాస్ట్ చేయడానికి అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అప్పుడే కావ్య వడ్డిస్తూ ఉంటే ఇక కళ్యాణ్ కావ్యకి అపర్ణని అడగమని సైగ చేస్తాడు. అప్పుడే కావ్య, అత్తయ్య గారు నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అని అంటే, ఏంటి కావ్య చెప్పు అని అంటుంది అపర్ణ. అత్తయ్య, మన ఆఫీస్లో డిజైనర్ పోస్ట్ ఖాళీగా ఉందని తెలిసింది, మీరు ఒప్పుకుంటే నేను ఆ పోస్ట్లో జాయిన్ అవుతాను అత్తయ్య అనేసరికి అందరూ కూడా షాక్ అవుతారు. అప్పుడే ధాన్యలక్ష్మి, ఈ మనుషులకి ఒకసారి చెప్తే అర్థం కాదేమో, వాళ్ళ పెళ్లి అయిన కొత్తలోనే మా అక్క చెప్పింది కదా, కావ్యని ఇంట్లోనే ఉండి ఇల్లు చూసుకోమని చెప్పింది కదా, అయినా నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతే ఇంట్లో వంట వరపు ఎవరు చేస్తారు? నువ్వు ఆఫీస్కి వెళ్ళి రాజ్యాలేమి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండి ఇంత వండి తగలేస్తే చాలు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆ మాటలకి అపర్ణకి చాలా కోపం వస్తుంది. నా కోడలు ఎక్కడుండాలో ఏం చేయాలో డిసైడ్ చేయడానికి నువ్వెవరు అనేసరికి ధాన్యలక్ష్మి కూడా షాక్ అవుతుంది. కావ్య కూడా షాక్ అయిపోయి అలా అపర్ణని చూస్తూ ఉంటుంది. లోపల లోపల చాలా సంతోషిస్తుంది కావ్య అపర్ణ తనని కోడలు అన్నందుకు. అప్పుడే అపర్ణ, చెప్పు ధాన్యలక్ష్మి, మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడడం తెలీదా? ఇంట్లో అందరికీ వండి వార్చి చాకిరీ చేయడానికి నా కోడలేమైనా పని మనిషి అనుకుంటున్నావా? కావ్య ఈ ఇంటి పెద్ద కోడలు, తనకి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కావ్య, నువ్వు రేపటి నుంచి ఆఫీస్కి వెళ్తున్నావు, నేను రాజ్కి ఫోన్ చేసి చెప్తాను అని అపర్ణ అనేసరికి స్టన్ అయిపోతారు అందరూ. కావ్య కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. కళ్యాణ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అమ్మయ్య, నా ప్లాన్ వర్కౌట్ అయింది, అంతే చాలు అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ధాన్యలక్ష్మి, ఏంటి మా అక్క ఇలా ప్లేట్ తిరాయించింది అని ఆలోచిస్తూ, కావ్య ఆఫీస్కి వెళ్ళినా ఏం ఉపయోగం, రెండు రోజుల్లో వెనక్కి తిరిగి వస్తుందిలే, ఇంట్లో ఉండి వంట వార్పు తప్ప తనకంతకంటే ఇంకేం తెలుసు అని ధాన్యలక్ష్మి అనేసరికి అప్పుడే అపర్ణ, ఏంటి ధాన్యలక్ష్మి నువ్వు గతం మర్చిపోయావా ఏంటి? నా కోడలు వేసిన డిజైన్స్కి ఇంటర్నేషనల్ లెవెల్లో పేరొచ్చింది, అంతకంటే ఏం కావాలి? అసలు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి కావ్య డిజైనర్గా దొరకడం ఒక అదృష్టం అని చెప్పి, కావ్య నువ్వు రేపటి నుంచి వెళ్తున్నావు అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపర్ణ. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అనామిక తన రూమ్కి వెళ్ళి, ఏంటిది కావ్యకి రోజు రోజుకి ఇంపార్టెన్స్ పెరిగిపోతుంది, ఈ కావ్య ఆఫీస్కి వెళ్ళడం ఏంటి అసలు, ఏం చేస్తాను ఆపాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అనామిక. ఇంతలో రుద్రాణి తన దగ్గరకు వెళ్ళి, ఏంటి తీరిగ్గా తిమ్మనంగా కూర్చుని అలా ఆలోచిస్తున్నావు? ఆ కావ్య ఇంట్లో ఉంటేనే తనను పట్టలేకపోతున్నాం, అందరూ కావ్యకి చాలా విలువిస్తారు, ఇక ఆఫీసుకు కూడా వెళ్ళి ఆఫీస్లో వర్క్ చేసి వస్తే ఇంకంతే సంగతి, ఏదో ఒకటి చేసి తననైనా ఆపు, లేదంటే నువ్వైనా తనతో ఆఫీస్కి వెళ్ళు, అయినా నీకు మాత్రం ఏం తక్కువ, బోళ్ళంత చదువుకున్నావు, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి కదా, మరి ఇంకేంటి, నువ్వు కూడా ఆఫీస్కి వస్తానని అడుగు అని చెప్పి అనామికను రెచ్చగొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రుద్రాణి.
ఇక అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటే ఇంతలో రాజ్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే అప్పుడే అపర్ణ తనని ఆపి, రాజ్ కావ్య కూడా నీతో ఆఫీస్కి వస్తుంది, తీసుకుని వెళ్ళు అని అంటే, అమ్మా తను ఆఫీస్కా అని అంటే, అవును రాజ్ తను కూడా వర్క్ చేయాలి అని అనుకుంటుంది, మన ఆఫీస్లో ఎలాగో డిజైనర్ వర్క్ ఖాళీగానే ఉందంట కదా, తీసుకుని వెళ్ళు తాని కూడా అని అంటే, సరే అమ్మా అని అంటాడు రాజ్. ఇంతలోనే కావ్య వస్తుంది. వీళ్ళిద్దరిద్దరు బయలుదేరబోతూ ఉంటే అప్పుడే అనామిక వచ్చి ఆగండి అని అంటుంది. రాజ్ కావ్య వెనక్కి చూసేసరికి ఏంటనామిక అని కళ్యాణ్ అడిగితే, కళ్యాణ్ నేను కూడా ఆఫీస్కి వెళ్తాను అని అంటుంది అనామిక. షాక్ అయిపోతారు అందరూ. కళ్యాణ్కి కావ్యకి అయితే పెద్ద షాకే తగులుతుంది. అప్పుడే కళ్యాణ్ నువ్వు ఆఫీస్కా, ఎందుకు అనామిక అని అంటే, అప్పుడే ధాన్యలక్ష్మి అదేంట్రా అలా అంటావు, కావ్య ఆఫీస్కి వెళ్తుంటే ఎవరైనా ఎందుకు అని అడిగారా? లేదు కదా, మరిప్పుడు మరిప్పుడు అనామిక వెళ్తానంటుంటే ఎందుకని అడుగుతావేంటి, తను కూడా వెళ్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే రాజ్ అనామిక ఆఫీస్కి వచ్చి ఏం చేస్తుంది అని అడుగుతారు. షాక్ అవుతుంది అనామిక. అప్పుడే ధాన్యలక్ష్మి అదేంటి రాజ్, కావ్య ఎలా డిజైన్స్ వేస్తుందో అలాగే అనామిక కూడా డిజైన్స్ వేస్తుంది అని అంటే, డిజైన్స్ వేయడం అనేది అనామికకి తెలియదు అనేసరికి చాలా కోపం వస్తుంది అనామికకి. బావగారు అని అంటే, అవును అనామిక, నేను నిన్ను తక్కువ చేసి మాట్లాడాలని అనుకోవట్లేదు, కానీ నువ్వు చదువుకున్న క్వాలిఫికేషన్ కి ఈ డిజైన్స్ కి ఎలాంటి సంబంధం లేదు. నువ్వు చదివిన నీ క్వాలిఫికేషన్స్ కి తగ్గట్టు మన ఆఫీస్ లో ఎలాంటి వర్క్ లేదు. మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో మొత్తం అంతా డిజైన్స్ పైనే నడుస్తుంది, అందుకే అలా అన్నాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు అని అంటే, అప్పుడే ధాన్యలక్ష్మి చూసారా అత్తయ్య, చూసారా ఈ అన్యాయం, కావ్యకైతే డిజైన్స్ వచ్చు కాబట్టి ఆఫీస్ కి తీసుకువెళ్తారట, అనామికకి ఆ డిజైన్స్ రావని ఆఫీస్ కి తీసుకుని వెళ్ళరట. ప్రాక్టీస్ చేయిస్తే తను కూడా చాలా బాగా డిజైన్స్ వేస్తుంది, కావ్య కంటే అనామిక ఎక్కువ చదువుకుంది, అలాంటప్పుడు అనామికకి ఎందుకు రావు, ఏదైనా అనుకుంటే దాన్ని నా కోడలు సాధించగలదు, నాకు తనపై ఆ నమ్మకం ఉంది అని అంటే, అప్పుడే ఇందిరాదేవి ధాన్యలక్ష్మి చెప్పింది కూడా నిజమే కదా రాజ్, అనామికను కూడా ఆఫీస్ కి తీసుకుని వెళ్ళు, తనతో డిజైన్స్ ప్రాక్టీస్ చేయించండి అని అంటే, అప్పుడే అపర్ణ అత్తయ్య అది సాధ్యపడే పని కాదు అని అంటుంది. స్టన్ అయిపోతారు అందరూ. ఏంటపర్ణ నువ్వు అనేది అని అంటే, అవును డిజైన్స్ వేయడం అనేది చిన్నప్పటి నుంచి కూడా కొంతమందికి అది విద్యగా ఉంటుంది, అందులోనే కావ్య పుట్టి పెరిగింది కాబట్టే కావ్య అంత బాగా డిజైన్స్ వేయగలుగుతుంది అని అంటే, అప్పుడే అనామిక అంటే ఏంటి పెద్ద అత్తయ్య మీ ఉద్దేశం అని అడుగుతుంది. అనామిక ప్లీజ్ నేను చెప్పేది పూర్తిగా విను, నేను నిన్ను తక్కువ చేసి మాట్లాడట్లేదు. ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళి డిజైన్స్ వేయడం నేర్చుకున్నా గానీ నీకు ఖచ్చితంగా ఒక నాలుగైదు సంవత్సరాలు టైం పడుతుంది, అప్పుడు కూడా పర్ఫెక్ట్ గా వస్తుందని చెప్పలేము. అందుకనే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే నువ్వు చదువుకున్న నీ క్వాలిఫికేషన్ కి తగ్గ జాబ్ నువ్వు చేస్తే బాగుంటుంది. ఒకవేళ జాబ్ చేయాలని నువ్వు అనుకుంటే. ఒకవేళ ఆలోచన లేకపోతే ఇన్ని ఆస్తులున్న మనకి ప్రత్యేకంగా వెళ్లి ఉద్యోగం చేయాల్సిన అవసరమే లేదు, అది నీ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది అని అంటే, వెంటనే ధాన్యలక్ష్మి అంటే ఏంటక్క నీ ఉద్దేశం, ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అయినా ఇంత పెద్ద కంపెనీ మన కంపెనీని వదిలేసి బయట ఎక్కడో అనామికని వర్క్ చేసుకోమంటున్నావా? అసలు ఆ అవసరం అనామికకేముంది అనేసరికి నేను ఇప్పుడు ఏం తప్పు మాట్లాడాను ధాన్యలక్ష్మి?
ఇంత క్లియర్ గా చెప్పాక కూడా నీకు అర్థం కావట్లేదా అని అపర్ణ అంటే అప్పుడే ఇందిరాదేవి, ఆపుతారా మీ ఇద్దరు? అసలు ఈ విషయం కోసం మీ ఇద్దరు ఎందుకు గొడవ పడుతున్నారు? చిన్న అవకాశం దొరికితే చాలు ఇద్దరు ఈ మధ్య బాగా గొడవలు పడుతున్నారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కి ఎండీగా రాజ్ ఏమనుకుంటే అదే కదా చేస్తాడు, మీరెందుకు గొడవలు పడ్డం అని అంటే, ఏంటత్తయ్య తన కోడలికి అర్హత ఉంది, నా కోడలికి మన కంపెనీలో వర్క్ చేసే అర్హత లేదనా? అదే కదా అక్క అంటుంది అని అంటే అప్పుడే అపర్ణ, నేనేం చెప్పానో క్లియర్ గా విని కూడా మళ్ళీ అలా మాట్లాడుతుంది ఏంటత్తయ్య అని అంటే, తప్పు చేస్తున్నావు అపర్ణ, అయినా నువ్వు అలా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? డిజైన్స్ వేయడం ఎంత కష్టంతో కూడుకున్న పని అనేది మనకు బాగా తెలుసు. సో అనామిక ఆఫీస్ కి వెళ్తే కనుక తనే డిజైన్స్ వెయ్యలేనని ఒప్పుకొని తనే వదిలేసి వస్తుంది. కావ్యలాగా చిన్నప్పటి నుంచి తనకది అలవాటు లేని పని కదా, నువ్వెందుకు అనవసరంగా మధ్యలోకి రావడం అని అంటే, మరి నా కోడల్ని తక్కువ చేసి మాట్లాడితే నేను మధ్యలోకి రానా అత్తయ్య? ధాన్యలక్ష్మి అంతంతలేసి మాటలు అంటుంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? ఊరుకోవడం జరగదు, ఎప్పటికీ జరగదు అని అంటుంది అపర్ణ. ఇంతలో అనామిక, ఏంటి వీళ్ళందరూ ఇంత గట్టిగా చెప్తున్నారంటే డిజైన్స్ వేయడం అంత కష్టమా ఏంటి, ఇప్పుడు ఎలారా దేవుడా అంటూ ఆలోచిస్తూ ఉంటే ఇంతలో కావ్య, నేనేదో డిజైనర్ పోస్ట్ ఖాళీగా ఉందని ఆఫీస్ లో వర్క్ లో జాయిన్ అవుదాం అనుకున్నాను, గానీ నా కారణంగా ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతాయని అస్సలు అనుకోలేదు. మీరు ఎవ్వరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నేనే ఆఫీస్కి వెళ్ళను అనేసరికి, అదేంటి కావ్య అలా మాట్లాడుతున్నావు అని అంటుంది అపర్ణ. అవునత్తయ్య, ఎందుకు ఈ గొడవలన్నీ అనేసరికి అప్పుడే ఇందిరాదేవి, అదేంటి కావ్య ఇదంతా జరుగుతుందని నీకు ముందే నువ్వు ఊహించుకోలేదా? ముందే అన్ని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి కదా అని అంటే అప్పుడే అపర్ణ, అత్తయ్య నా కోడలు ఏం చేసినా ఆలోచించే చేస్తుంది, ఈ ధాన్యలక్ష్మి అన్న మాటలకే నా కోడలు ఆఫీస్కి వెళ్ళట్లేదు. చూడు కావ్య, నువ్వు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేస్తారు, నువ్వు ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు రాజుతో ఆఫీస్కి వెళ్ళు, నేను చెప్తున్నాను కదా అని అంటే, అత్తయ్య అది కాదు అని అంటుంటే, నేను చెప్తున్నాను కదా కావ్య నువ్వు వెళ్ళు అని అంటే అప్పుడే కళ్యాణ్ కూడా, అవును వదినా పెద్దమ్మ చెప్తున్నారుగా మీరు బయలుదేరండి అని అంటే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు అనామిక ధాన్యలక్ష్మి కళ్యాణ్ వైపు. వీడు ఎప్పటికి మారుతాడో ఏంటో అనుకుంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక రాజు కావ్యం తీసుకుని ఆఫీస్ కి వెళ్ళిపోతాడు. చాలా కోపంగా అపర్ణ లోపలికి వెళ్ళిపోతుంది. Thanks for watching.